విశాఖ జిల్లాలో అనకాపల్లిలో జరిగిన అచ్యుతాపురం గ్రామంలో జరిగిన ఒక కర్మాగారం రియాక్టర్ పేలిన పదార్థాలు అయితే మనుషులు విచ్ఛిన్నమైపోయే పరిస్థితి అయితే కనిపించింది. అయితే అదే ఘటన శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలం దగ్గర ఏ వలస గ్రామంలో నాగార్జున అగ్రికాం పరిస్థితి కూడా రానున్న రోజులు అదే విధంగా తయారవుతుందంటున్న స్థానికులు. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఆ ఫిర్యాదుల విభాగం గ్రీవెన్స్ సెల్కి అయితే ఈరోజు జిల్లా కలెక్టర్కి అయితే వినతిపత్రం ఇచ్చేందుకు ఆ గ్రామస్తులంతా కూడా ఈరోజు కలెక్టరేట్కి అయితే వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనతో పాటు కూడా ఆ గ్రామస్తులు అయితే ఉన్నారు. అసలు ఏంటి ఈరోజు ఎందుకు ఫిర్యాదు చేశారు జిల్లా కలెక్టర్ అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి ఈరోజు మీ యొక్క గ్రామంలో నాగార్జున అగ్రికం పైన జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు కదా, అసలు ఎందుకు ఏంటి అసలు?
తొలి కూడా నాలుగైదు సార్లు వచ్చి ఉన్నాం కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా నాలుగైదు సార్లు కలిసాం. కలిసినా ఏ రకంగా అక్కడ సూచనలు లేవు, ఏ రకంగా స్పందన లేదు. దాని కారణంగా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి గట్టిగా అడగడం జరిగింది. ఇస్తాపురం పేలిపోయింది కదా, ఇక్కడ కూడా పేలగొట్టేసి వందల మందిని చంపేస్తారా, చంపిస్తే కానీ మీరు యాక్షన్ తీసుకోరా? పంచాయతీలు కూడా దొంగ పంచాయతీలు ఉన్నాయి. గత నాయకులు కానీ ఇప్పుడు పంచాయతీలు కానీ ఎలాగ అంటే దొంగ పంచాయతీలు ఉన్నాయి. దొంగ వీళ్ళు డబ్బుల కోసం అధికారులకి దగ్గర నొంగుపడి సంతకాలు పెట్టేసి పర్మిషన్లు ఇచ్చేసి ప్రజలు ఏమైపోయినా పర్లేదు, నేను మాత్రమే బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలకు ఉద్యోగాలు అయినా చూసుకోవడం కానీ గ్యామ్ అంతే ఏంటి ప్రజలు అంతే ఏంటి అవగాహన లేని పంచాయతీలు, అవగాహన లేని ప్రెసిడెంట్లు ఉన్నారు. ఆ ప్రెసిడెంట్ల ప్రకారంగా వాళ్ళు మేము ఎంత పోరాడుతున్నా సరే వాళ్ళకి మద్దతు ఇచ్చి గ్యామ్ పాడైపోయిన పర్లేదు వాళ్ళకి మద్దతు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రకారంగా రియాటర్ల పేరు కొని రియాటర్లు మార్చాలా, గ్యామంలోనూ ప్రతి ఒక్కడికి మెడికల్ ఇవ్వాలా, ప్రతి ఒక్కడికి మంచి జరగాల, రైతుల భూములు కూడా పోయినాయి. ఈ రకంగా ఎప్పుడు యాక్షన్ తీసుకుంటామని కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది.
అయితే ఈ నేపథ్యంలో ఏంటంటే గతంలో మీరు ఫిర్యాదులు అయితే ఇచ్చారు కదా జిల్లా కలెక్టర్కి, దానిపైన ఎటువంటి స్పందన ఉంది? పొల్యూషన్ బోర్డు ఏమైనా స్పందించారా?
ఆ పొల్యూషన్ బోర్డు ఎప్పుడు వచ్చినా 10 రోజులు నెల రోజులు ఆరు 4 కోట్లు పెట్టాలా, 5 కోట్లు పెట్టాలా, 5 కోట్ల తర్వాత వాళ్ళు ఆలోచిస్తారు. అంతే 5 కోట్లు కాదు 10 కోట్లు పెడతారండి. ఈయనకేటి నొప్పి, ఈయన ఇంట్లోనూ పెట్టట్లేదు కదా, లేకపోతే కంపెనీ మూసేస్తాడు. ఈయనకేటి సానుభూతి? మరి వీళ్ళిద్దరు బావ బామ్మర్దులో చుట్టారకం అర్థం కావట్లేదు. అదే కలెక్టర్ దగ్గరికి అయితే నువ్వెందుకు ఇన్ని రోజులు ఆగినావు, నాకు వెంటనే యాక్షన్ కావాలి, దీని మీద యాక్షన్ వచ్చి రియాక్టర్ యాక్షన్ తీసుకొని మేము మెడికల్ కావాలని చెప్పాము, మెడికల్ కూడా ఇమీడియట్లో పెట్టమని చెప్పాడు కలెక్టర్ గారు.
అంటే మీరు ఎటువంటి అంటే రియాక్టర్లకు సంబంధించిన ఫిర్యాదు చేశారా, కర్మాగారం నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలను కంట్రోల్ చేయమని ఇచ్చారు కదా కలెక్టర్ గారు?
విడదల వేస్ట్ వాటర్ వచ్చింది చేసినాము, పొల్యూషన్ కోసం చేసాము. రియాక్టర్లు కూడా వాడు ఎప్పుడు పెట్టాడో తెలియదు. వీళ్ళందరూ అధికారులు కానీ పంచాయతీ కానీ వాడికే సపోర్ట్ చేస్తున్నారు. వాడు ఎంత తినబెడుతున్నారు, వీళ్ళు ఎంత తింటారు, పంది కుక్కలాగా బలుతున్నారు. కానీ ఊరికి మంచి చేసినవాడు ఒకడు లేడు. దాని కారణంగా రియాక్టర్లు కానీ కారంగారం కానీ పొల్యూషన్ కానీ అన్ని రకాలుగా మాకు నీట్గా చేసి ఉండాలి. లేదంటే మళ్ళీ మేము వచ్చి కంప్లీట్ పెడతాం. అవసరమైతే మేము సీఎం దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని కూడా సీఎం దగ్గరికి కూడా వెళ్ళడానికి రెడీగా ఉన్నాం.
ఇది అంటే దాదాపుగా అచ్యుతాపురం ఘటన చూసేనే వీళ్ళంతా కూడా మద్దు నిద్ర వేడాలని కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఘటన జరగకముందే మా ప్రాణాలు కాపాడాలంటూ కూడా వీళ్ళంతా కూడా గ్రామస్తులు జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దాదాపుగా ఆ రియాక్టర్లంతా కూడా ఎక్స్పైర్ డేట్ అయిపోయినప్పుడు కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. ఏ నిమిషంలోనైనా ఆ బ్లాస్ట్ అయితే మా గ్రామం అంతా కూడా భూస్థాపితం అయ్యి ఒక ప్రాణం కూడా బయటపడే పరిస్థితి లేదంటూ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్కి బీజేపీ పొందూరు మండల అధ్యక్షుడు రాయి రమణ అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీనిపై మాట్లాడేందుకు మరికొందరు గ్రామస్తులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఏం జరుగుతుంది ఆ గ్రామంలో, సీనియర్ సిటిజన్ అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి మరికొంత సమాచారం అయితే తెలుసు. చెప్పండి, ఎప్పటి నుంచో మీ పోరాటాలు చేస్తున్నారు కదా, 2012లో కూడా బ్లాస్ట్ అయింది, ఆ గతంలో చాలా వరకు గేట్ దగ్గర కూడా ధర్నాలు చేశారు. దీన్ని పూర్తిగా అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అంటున్నారు అధికారులు?
మెయిన్గాను 12ని బాస్ట్ అయింది సార్. అప్పటి నుండి ఇంతవరకు కూడా ఆ రియాక్టర్ మార్చారో లేదో తెలియదు. ఒకవేళ ఏమైనా మార్చని ఎడల్లోనూ అచ్యుతాపురం ఫ్యాక్టరీ లాగా జరుగుతుందనే ఆలోచనతో మా గ్రామం అందరూ కూడా ఒక రకంగా బతకాలని, అందరికీ సేవ్ చేయాలనే ఆలోచనతో కలెక్టర్ గారికి వినపత్రం ఇవ్వడం జరిగిందండి. అలాగే వాటర్, గ్రౌండ్ వాటరు మనం ఎక్కడ బోర్ వేసినప్పుడు కూడా నీళ్ళు రావట్లేదు సార్. వీళ్ళు వాటర్ ట్యాంకులతో రోజువారీ 10-15 లారీలతో నీళ్ళు తేవడంతో గ్రౌండ్ వాటర్ అంతా జలమయం అంతా ఆగిపోతుంది, ఇంకిపోతున్నాయి. దాని మూలంగా రైతులు ఏమవుతారంటే బోర్ వేసినప్పుడు కూడా నీళ్ళు రావట్లేదు. కాబట్టి రైతులకు కానీ గ్రామంలోని ప్రజలకు కానీ మాకు అందరికి కూడా ఫ్యాక్టరీ నుండి కొంచెం భయాందోళన ఉంది. కాబట్టి దాన్ని అచ్యుతాపురం దీనిలో కాకుండా ఆ సామాన్లు అన్ని బాగా మిషన్ ఏరియా అన్ని కూడా మారుస్తారని చెప్పేసి ముందుకుంటే మేము తెలియజేసుకుంటూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
అంటే గతంలో 2012లో అయితే ప్రమాదం జరిగింది. అప్పుడైతే దీనిపైన పూర్తిగా సమగ్ర పూర్తిగా దర్యాప్తు చేస్తూ మళ్ళీ రీఓపెన్ అయితే చేశారు. అయితే అప్పట్లో కొన్ని గ్రామస్తులకి దత్తత తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు అలాంటివి జరిగిందా?
ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ ఎప్పుడైతే పేలిపోయిందో ప్రతి పంచాయతీకి వచ్చి ఆ కంపెనీ యాజమాన్యం వచ్చి మీ గ్రామం మేము దత్తత తీసుకుంటాము, మీ మెడికల్ పెడతాము, మీకు ఉద్యోగాలు ఇస్తాము, మీకు ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా చూసుకుంటాము, మేము ఎక్విప్మెంట్ కూడా ఫ్యాక్టరీలో పెట్టాము, మీకు ఎటువంటి బెంగ లేదు, మీ చేర్చిగా బతకొచ్చు అని చెప్పేసి ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు 2012లోను. ఈ రోజుకి ఆ ఎక్విప్మెంట్ పెట్టలేదు, పెట్టారు, అది సెకండరీ. ఈ గ్రామంకి ఇచ్చిన మాట ఏంటంటే అందరికీ కూడా ఉద్యోగాలు అన్ని సరిపోయాయో అన్నారు. ఇంతవరకు ఎవరు కనిపించలేదు. ఎవరో మేలాటోళ్ళు వచ్చి కలెక్టర్ గారికి వినిపించుకుంటే అక్కడ ఉంటారు కదా ఫ్యాక్టరీలో పనిచేసినట్టు వాళ్ళు, వాళ్ళు ఏమంటే వాళ్ళు అలాగే చేస్తారంటే మీ పని మీరు చేయండి అని వాళ్ళు ఈ మధ్యన ఉన్న వాళ్ళు వెళ్ళకుండా భయాందోళన చేసేసి ఏదో ఒకటి చేసేస్తాం, డూమ్ డౌన్ చేసేస్తాం, భయపెట్టించేసి రోడ్డు ఎక్కనివ్వకుండా చేస్తారు. కాబట్టి ఏదైనప్పుడు కూడా అచ్యుతాపురం ఫ్యాక్టరీ కాకుండా ప్రజలకు ముందే సేఫ్టీ కోసం చెప్పేసి ఆ మిషన్ ఏరియా ఎప్పుడు చేశారు, ఎప్పుడు పెట్టారు అది వేరే విషయం. అది తుప్పట్టుపోకుండా ఇప్పుడు మళ్ళీ జాగ్రత్త పడి మా ప్రాణాలకు సేఫ్టీ కావాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అది మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు అసలు?
మాది పొందూరు మండలం కేశవదాసపురం, ఏఏ వలసలోను ఆ ఫ్యాక్టరీ ఉంది. ఏ వలస ఫ్యాక్టరీ పంచాయతీ పరిధి. మా కేశవదాసపురంకి ఒక 100 అడుగులోను ఆ ఫ్యాక్టరీ ఉన్నది. దానివల్ల మాకు కొంచెం భయాందోళన వల్ల ముందుకుంటూ మేము సేఫ్టీ కోసం చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది.
ప్రకృతి ప్రసాదించిన గాలి, నీరు అంతా కూడా పూర్తిగా కలుషితమైతే అయిపోతుందంటూ కూడా వీళ్ళంతా కూడా ఈరోజు జిల్లా కలెక్టర్కి అయితే ఫిర్యాదు చేసి దీన్ని కంట్రోల్ చేయాలి. అంటే ఇండస్ట్రీలు మేము ఆహ్వానిస్తున్నాం కానీ దానివల్ల మా ప్రాణాలు కూడా కోల్పోకూడదంటూ కూడా వీళ్ళంతా మొరపెట్టుకునే పరిస్థితి. అంటే ఒక పక్క దాదాపుగా నీళ్ళు అంటే కలుషిత జలాలంతా కూడా ఒక మార్గం గుండా ఈ విలేజ్లో చెరువులో కలుపుతున్న నేపథ్యంలో పూర్తిగా అక్కడున్న జలాలంతా కూడా భూగర్భ జలాలంతా కూడా కలుషితమైపోయి ఆహారానికి కూడా పంటలు పండించుకునే ప్రయత్నం కూడా చేసినప్పుడు కూడా ఆహారానికి ఆ పంటలు కూడా వండుకునే తినే పరిస్థితి అయితే లేదంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికైనా అధిక